Hi friends, welcome to Kushi YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో మరో 2 గంటలకు సంబంధించి ప్రత్యేకమైన అప్డేట్స్ అనేటివి ప్రతి రైతుకి తెలియజేయడం అయితే జరుగుతుందని, అదేవిధంగా పట్టా పాస్బుక్, గోల్డ్ లోన్ సంబంధించిన అమౌంట్పై క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. అమౌంట్ అనేది ఎంత రిలీజ్ కాబోతుంది, అసలు రైతు రుణమాఫీ, పట్టా పాస్బుక్, గోల్డ్ లోన్ ఏ జిల్లాల వారీగా రిలీజ్ కాబోతుంది, అసలు ఎవరికి ఈ డబ్బులు అనేవి జమ అవుతున్నాయి, వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ స్వీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన అమౌంట్ అనేది నేరుగా వారి ఖాతాలో జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది మన సీఎం చంద్రబాబు గారు. అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయంలోను రైతు భరోసా కేంద్రంలోనూ సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీనైతే తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్కరికి అయితే ఈ అమౌంట్ అనేది నేరుగా వారి ఖాతాలోనే జమ అయ్యి వారికి డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేటివి అందజేయడం అయితే జరుగుతుందని, ఈ క్రాప్లో ఈకేవైసీలో నమోదై ఉంటే చాలని, అలా ఈ క్రాప్ ఈకేవైసీ నమోదై ఉండి ప్రతి ఒక్కరూ సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించుండి పట్టా పాస్బుక్కి ఆధార్ కార్డ్ నెంబర్ లింక్ మరియు ఫోన్ నెంబర్ లింక్ చేయించుకోవాలని, అలా చేయించుకున్న వారికి మాత్రం ఈ అమౌంట్ అనేది నేరుగా క్రెడిట్ అవ్వడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా తెలియజేస్తున్నారు. సో చూసారా అండి, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో అందాలంటే ప్రతి ఒక్కరు ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.